అమూల్య మెడలో తాళి బయటకు తీసి మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం అని చూపిస్తుంది. విశ్వతో పాటు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఒరే విశ్వ, ఏంట్రా ఇది, నువ్వు తన్ని పెళ్లి చేసుకున్నావా అని భద్రావతి అడుగుతుంది. లేదత్తా, నేను తన్ని పెళ్లి చేసుకోలేదు, జస్ట్ మేము రాత్రంతా సరదాగా గడిపామంతే అని చెప్తాడు విశ్వ. ఇక విశ్వ అమూల్య దగ్గరికి వెళ్ళి, ఏ ఏంటి డ్రామాలు ఆడుతున్నావు, నీ మెడలో నేనెందుకు తాళి కడతాను, నాకు బుద్ధి లేదా అని అమూల్యాన్ని విశ్వ అడుగుతాడు. వెంటనే భద్రావతి వాళ్ళ పెద్దమ్మ విశ్వ చంప పగల కొడుతుంది. మీరు పెళ్లి చేసుకోకుండా పెళ్లి చేసుకున్నామని ఆ అమ్మాయి ఎందుకు చెప్తుంది? మీరు ఇష్టపడే కదా పెళ్లి చేసుకున్నారు, మరి తమాషాలు చేస్తావేంటి అని నిలదీస్తుంది. లేదు పెద్దమ్మ, విశ్వ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోలేదు, ఆ విషయం నాకు తెలుసు అని భద్రావతి అంటే, నువ్వు నోర్మి మాట్లాడకు, వాళ్ళు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, వాళ్లకు నచ్చిన జీవితాన్ని వాళ్లను బ్రతకనివ్వండి, ఈ గొడవలతో పాత పగలతో వాళ్ళ జీవితాలను ఇబ్బంది పెట్టకండి అని వాళ్ళ పెద్దమ్మ అంటుంది. ఇక అమూల్య వాళ్ళ ముగ్గురు అన్నలు కూడా మా చెల్లిని మాయ చేశావు అంటూ విశ్వాన్ని చావగొడతారు.